Welcome back to our channel. ఇవాళ మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన వడియాలు ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. మనకు అప్పడాలతో పోటీ ఇచ్చే మన వంటకం ఏదైనా ఉందంటే అది వడియాలే కదండి. ఈ వడియాలు సాంబార్లోకి, రసంలోకి, ఆకుకూర పప్పు, బీరకాయ పప్పు, దోసకాయ పప్పు, దేనిలోకైనా బెస్ట్ కాంబినేషన్ వడియాలే కదండి. అట్లాంటి వడియాలను ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. అందుకోసం పదిహేను నుంచి ఇరవై గ్రాముల ఇంగువ తీసుకుందాం. ఈ ఇంగువని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇంగువ మునిగేటట్టు నీళ్ళు వేసుకోవాలి. ఇంగువని రెండు గంటల నుంచి మూడు గంటలు ముందుగా నానబెట్టుకున్నాం అనుకోండి, ఇంగువ పాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఈ ఇంగువ పాలు వేయడం వల్ల వడియం అనే వడియాలు అనేవి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంగువ అంతా కరిగేటట్టు కలిపేసుకుంటే ఇంగువ పాలు వచ్చేస్తాయండి. సగ్గుబియ్యం ఒక అర కేజీ రెండు గంటల నుంచి మూడు గంటల ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యంని ముందుగా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయన్నమాట సగ్గుబియ్యము. ఇదిగోండి, అర కేజీ సగ్గుబియ్యానికి ఇక్కడ మనము పదిహేను నుంచి ఇరవై పచ్చిమిరపకాయలు, యాభై నుంచి డెబ్బై ఐదు గ్రాముల అల్లాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వడియాలకు సరిపడా రాక్ సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మందపాటి దబర తీసుకోవాలి. వడియాలు ఉడకబెట్టుకోవడానికి మాత్రం దబర మందంగానే ఉండాలి అడుగు, లేదంటే అడుగంటిపోయే అవకాశం ఉంది. ఈ మందపాటి దబర వేసుకొని నాలుగు నుంచి ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత నీళ్ళు పోసుకున్నామండి, ఒక దబరతో నీళ్ళు పోసుకున్నాము. ఈ నీళ్ళు బాగా తెల్లేలోగా మనము ఇక్కడ గోధుమ రవ్వ తీసుకుంటున్నాము. ఈ గోధుమ రవ్వ అర కేజీ సగ్గుబియ్యానికి పావు కేజీ గోధుమ రవ్వ. ఈ గోధుమ రవ్వలో నీళ్ళు పోసుకొని పదిహేను నుంచి అరగంట ముందు నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఈ గోధుమ రవ్వని మనం కడగనవసరం లేదు. నీళ్ళు బాగా తెల్లిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వాలండి. సగ్గుబియ్యం స్టిక్కీగా ఉంటాయి కాబట్టి అడుగంటకుండా మనం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఈ సగ్గుబియ్యం ఉడికేలోగా మనం ఇంకొక దబరతో నీళ్ళు పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే సగ్గుబియ్యం గోధుమ రవ్వ వేసిన తర్వాత ఆ పిండి బాగా చిక్కబడిపోతుంది. అలా చిక్కబడకుండా ఉండడం కోసం మనం మధ్య మధ్యలో హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ ఉంటాము. ఇదిగోండి, సగ్గుబియ్యం ఉడికిపోయాయి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత చూడండి, ముత్యాలు తేలినట్టు పైకి తేలుతున్నాయి కదా, ఎంత బాగుందో చూడడానికి. ఈ సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం గోధుమ రవ్వ వేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిందా లేదా మధ్య మధ్యలో మనం ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనం ఇలా తెడ్డుతో కానీ కలిపెట్టుకుంటే బాగుంటుంది గంటల కన్నా కూడాను. ఇదిగోండి, సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఈ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం తీసుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, గోధుమ రవ్వ కూడా వేసేసి కలుపుకుంటూ ఉండాలి. గోధుమ రవ్వ వేసిన తర్వాత దీని చిక్కదనం అనేది బాగా పెరిగిపోతుంది, బాగా చిక్కగా వచ్చేస్తుంది అనమాట. ఈ చిక్కగా ఉంటే మనం వడియాలు పెట్టుకున్నాం అనుకోండి మరీ లావుగా వస్తాయి, తినడానికి బాగుండవు. అందుకని మనం ఇందాక హాట్ వాటర్ పెట్టుకున్నాం గ్యాస్ మీద, ఆ హాట్ వాటర్ని మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండాలి.
ఎందుకంటే ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది దోశ పిండిలా ఉంటే సరిపోతుంది. అప్పుడు మనకు వడియాలు బాగా వస్తాయి. ఇదిగోండి గోధుమ రవ్వ కూడా వేసాం కదా, గోధుమ రవ్వ వేసి ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న ఇంగువ పాలండి, ఇంగువ పాలు కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మొత్తం ఇలా బుడగలు వచ్చిన రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న పచ్చిమిరపకాయ, అల్లము, రాక్ సాల్ట్ వేసిన పేస్ట్ ఉంది కదా, అది వేసి కలుపుకోండి. దీని బదులు మీరు ఎండుమిరపకాయ విత్తనాలు కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయ విత్తనాలు వేసుకున్నా చాలా బాగుంటుంది. మాకు అందుబాటులో లేవు కాబట్టి మేము ఇక్కడ పచ్చిమిరపకాయలు, అల్లము, రాక్ సాల్ట్ వేసిన పేస్ట్ వేసుకున్నాము. ఇంకా దించుతాము అనే పది నిమిషాల ముందు ఐదు నుంచి ఆరు స్పూన్ల తెల్ల నువ్వులు, ఐదు నుంచి ఆరు స్పూన్ల గసగసాలు వేసుకున్నాం అనుకోండి, వడియం చాలా చాలా వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, మీకు కావాలి అంటే కొద్దిగా వెచ్చబెట్టి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము పచ్చి వేసాం. ఇప్పుడు ఒక్కసారి మనం ఉప్పు చెక్ చేసుకున్నామండి. వడియాం పిండి ఉడకబెట్టేటప్పుడు ఉప్పు చాలా తక్కువగా అనిపించిన వడియాలు వేయించిన తర్వాత ఉప్పు ఎక్కువైపోయింది, అందుకని చాలా తక్కువ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇంకా బాగా చిక్కబడిపోయిందని ఉడికే కొద్ది ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాము, హాట్ వాటరు. ఇదిగోండి, ఇంకా దించే ముందు విత్తనాలు తీసేసిన ఒక నిమ్మకాయని పిండేసుకొని గ్యాస్ ఆపేసుకోవాలి. ఒక్క నిమ్మకాయ సరిపోతుంది. ఇలా చేయడం వల్ల వడియాలు తెల్లగా వస్తాయి, రుచిగా ఉంటాయి. అంతే అండి, మన వడియాల పిండి ఉడికిపోయింది. ఈ పెద్ద దాంట్లోంచి వడియాల పిండి చిన్న చిన్న గిన్నెల్లోకి తీసుకొని ఇంట్లో పిల్లలైనా వేసేస్తండి సింపుల్గా అలా గంటితో. వడియాలు పెట్టుకునే క్లాత్ మాత్రం మీరు గట్టిగా నీళ్ళలో పిండి వేసుకోవాలి. పొడి క్లాత్ వేసుకుంటే వడియాలు రావండి. సో ఖచ్చితంగా ఇది మస్ట్ అండ్ should. వడియాలు పెట్టే క్లాత్ని ఖచ్చితంగా నీళ్ళలో ముంచి గట్టిగా పిండి వేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్లు అట్లాంటివి అవాయిడ్ చేసేసేయండి. ఇంట్లో ఏమన్నా పంచలు, లుంగీలు లేదంటే సిల్క్ చీరలు అయినా బాగానే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. ఈ వడియాలు పెట్టుకునేటప్పుడు పిండి అంతా చక్కగా అడుగు నుంచి కలుపుతూ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల వడియం ఒకటి లావు ఒకటి పలచన రాకుండా ఉంటాయి. మంచి ఎండగా అంటే మధ్యాహ్నానికి ఎండిపోతాయండి. ఇలా ఎండిపోయిన వడియాలను ఇదిగో రెండో వైపు ఇట్లా తిరిగేసుకున్నాం అనుకోండి, ఆ తడి లేకుండా ఉండి తొందరగా ఎండిపోతాయి అన్నమాట. తిరిగేసినప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుంది వడియాలకంటే ఏముండదు, కాకపోతే కొంచెం ఎండు ఉండాలండి ఒకవైపు అయినాను. మంచి ఎండ ఉంటే సాయంత్రానికి ఎండిపోతాయి. ఒకవేళ ఎండ లేదనుకోండి లోపల తీసుకొచ్చి పెట్టేసుకొని పక్క రోజు ఉదయాన్నే కూడా ఎండ పెట్టుకొని మధ్యాహ్నానికల్లా ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత ఇదిగోండి వడియాల్ని రెండో వైపు ఇలా తిప్పి నీళ్లు చల్లుకోవాలి. ఈ నీళ్లు చల్లుకుంటే వడియాలు మనకు తేలిగ్గా వచ్చేస్తాయి. అలానే ఎక్కువ నీళ్ళు చల్లవాకండి, కొద్దిగా తడిచేలాగా చల్లుకుంటే చాలు. ఆ తర్వాత క్లాత్ని ఇలా గట్టిగా పట్టుకొని లాగామనుకోండి రెండు వైపులా ఇట్లా ఇదిగోండి ఇలా లాగామనుకోండి ఈజీగా రెండు వైపు వడియాలు పైకి లేసి వచ్చేస్తాయి. వడియాలు పెట్టుకునేటప్పుడు మాత్రం వడియాల పిండి చల్లారిపోకుండా వేడిగా ఉన్నప్పుడే పెట్టేసుకోండి. ఈ వడియాలు తీయడానికి మనం నీళ్ళు చల్లాం కాబట్టి ఈ వడియాలు తడి తడిగా ఉంటాయి. ఈ తడిగా ఉండే వడియాలని ఒక డీసి కానీ స్తాంబాలం కానీ లేదంటే ఒక క్లాత్ మీద వేసేసి కొంచెం పలచగా అనేది అంటే అంటే మరీ మరీ ముద్దగా ఒకదాని మీద ఒకటి ఉండకుండా కొంచెం అలా పలచగా అనేసుకొని మంచి ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. అలా ఎండబెట్టుకునేటప్పుడు మీరు డీసు స్తాంబాలం అయితే వెళ్ళి గాలికి వెళ్ళిపో. అలా క్లాత్ మీద ఏమైనా ఎండబెట్టినప్పుడు చుట్టూ ఏమైనా అడ్డం పెట్టండి. వడియాలు ఎండిపోయిన తర్వాత బాగా తేలికైపోతాయి కదా, అప్పుడు గాలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ వడియాలన్నీ బాగా ఎండిపోతే గలగల అంటూ వచ్చేస్తాయి.
ఇలా బాగా ఎండిపోయిన వడియాలని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మరీ సాయంత్రం ఆరు ఏడుకి అలా డబ్బాలో పోయకుండా కొద్దిగా ఎండగా ఉన్నప్పుడు నాలుగు గంటలకి ఐదు గంటలకి అలా తెచ్చి పోసేసుకొని వేడి తగ్గిన తర్వాత మూత పెట్టేసుకున్నారనుకోండి, నాలుగైదేళ్ళైన వడియాలు ఎక్కడికి పోవు. ఇదిగోండి మనం వేసిన సగ్గు బియ్యము, తెల్ల నువ్వులు, గసగసాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా. చాలామంది వడియాలు జీలకర్ర వేస్తారు, మేము ఇక్కడ జీలకర్ర వేయట్లేదు. జీల జీలకర్ర వేసిన వడియాలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి పాడైపోతాయి. బట్ ఈ వడియాలు మాత్రం నాలుగైదేళ్ళైనా అలాగే మనం పెట్టినప్పుడు ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయి. మనం వడియాల పిండి ఉడకపెట్టేటప్పుడు కూడా ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగా వస్తాయి, విరిగిపోకుండా. అది కూడా మర్చిపోవకండి. మీరు ఎక్కువ టైం అయిపోతుంది అనుకోకుండా బాగా ఉడకబెట్టుకుని అప్పుడు వడియాలు బాగా వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please share, subscribe. Srividya with Sritha.